royyala gravy తయారీ విధానం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా వేగిన తర్వాత ముందుగా కారం, ఉప్పు కలిపిన రొయ్యల్ని వేసుకోవాలి. రొయ్యలు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. రొయ్యలు బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అంతే, royyala gravy రెడీ.